అంటే వినాయకుడు చెప్పింది ఏంటంటే, వినాయకుడి కొబ్బరికాయలు అంటే ఇష్టం. బంగారం, వెండి, పెద్ద టోపీలు, ఊరేగింపులు ఏమో అక్క వరకు కొబ్బరికాయ వినాయకుడి దగ్గరికి కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ అహంకారానికి గుర్తు. కొబ్బరికాయ దేనికి గుర్తు? మీరు అరటిపండు ఒలిచినట్టు కొబ్బరికాయని వలవలేరు. కొబ్బరికాయని కొట్టి కొట్టి 5-6 సార్లు కొడితేనే కానీ అది పగలదు. అంటే కొబ్బరికాయ ఎంత కొట్టడం, పగల కొట్టడం ఎంత కష్టమో అంతకంటే ఎక్కువ పగల మన అహంకారాన్ని, మన అజ్ఞానాన్ని పగలగొట్టడం అంతకంటే కష్టం. నువ్వు కొబ్బరికాయ పగలగొట్టావా, లోపల నీళ్ళే నీళ్లు, గుంజే గుంజు. చాలా కష్టపడి కష్టపడి కొబ్బరికాయ నువ్వు పగలగొట్టావా, నీకేం నష్టం లేదు. లోపల నీళ్లే, లోపల గుంజే గుంజే గుంజు, నీళ్లే నీళ్లు లోపల. అలాగే నీ అహంకారం అనే కొబ్బరికాయను పగలగొట్టావా, దాన్ని విడగొట్టావా, లోపల ఉన్నది జ్ఞానమే జ్ఞానము, ఆనందమే ఆనందము, శాంతే శాంతి. అది కొబ్బరికాయ. కొబ్బరికాయ వినాయకుడి కొబ్బరికాయలు కొట్టే ఏంటంటే మన అహంకారాన్ని కొట్టుకోమని. ఈ కొబ్బరికాయ ఒక దెబ్బకు పోదు, 5-6 సార్లు 5-6 కొడితేనే కానీ అది పైన దెబ్బ గట్టిగా ఉంటుంది. కొబ్బరికాయ దెబ్బ ఎంత గట్టిగా ఉంటుందో అంత కోటి రేట్లు గట్టి మన అహంకారం అంత గట్టిగా ఉంటుంది. అది కొట్టి కొబ్బరికాయ కొట్టి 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 కొడితే 5-6 సార్లు కొడితేనే కానీ అది పగలదు. పగల కొడితే లోపల నీళ్ళే, లోపలంతా గుంజే. అలాగే మన అహంకారాన్ని పగలగొట్టుకోగలిగితే, దాన్ని తొలగించుకోగలిగితే, దాన్ని మొక్కలు చేసుకోగలిగితే లోపల జ్ఞానం అనే గంగ, లోపల జ్ఞానం అనే గంగ. అదే కాదు సుఖ సముద్రం. అది ఏమి సముద్రం? అది ఉప్పు సముద్రం కాదు, సుఖ సముద్రం. ఒక్కసారి నీ హృదయంలో ఉన్న సుఖ సముద్రం పొంగి పొంగి నీ సహస్రారం దగ్గరికి వచ్చి ఆ సుఖం నిన్ను ముంచేస్తుంది అయ్యా. ఆ సుఖ సముద్రం అక్కడ ఉండదు. హృదయంలోంచి ఒక్కసారి దీన్ని అమృతనాడి అంటారు, పరానాడి అంటారు. ఒక నాడి, ఇది డాక్టర్లు ఒక నాడి ఉంటుంది మన హృదయంలోంచి, సహస్రారంలో ఒక నాడి ఉంటుంది. అయితే మన స్కానింగ్ మన హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి స్కానింగ్లు ఉంటాయి. మన లోపల ఏముందో చూస్తూ ఉంటారు. స్కానింగ్లు ఏ నరాలు ఎక్కడ ఉన్నాయి, ఏంటి సరిగ్గా లేదా, స్కానింగ్ వల్ల కూడా కొన్ని రోగాలు తెలుస్తాయి. లోపల క్యాన్సర్ ఉన్నా మనకు తెలుస్తుంది. కానీ హృదయంలోంచి ఒక నాడి ఉంటుంది, ఎక్కడి నుంచి? సహస్రారంలోకి. దాన్ని సుషుమ్న నాడి, అమృత నాడి అంటారు. సుషుమ్న నాడి కదా, అమృత నాడి అంటారు, నాడి అంటారు, ఏదో నాడి. అయితే నాడి ఉన్నమాట నిజం, స్కానింగ్కి దొరకదు. అది ఎప్పుడైతే నాడి ఓపెన్ అయిందో, కొబ్బరికాయ కొట్టగా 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 ఎలా పగిలిపోయినట్టే అలాగే ఈ నాడి ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ అవ్వాలి. ఇప్పుడు తోరలో మట్టి ఉందనుకోండి, కాళ్ళలోంచి బోధులకు తోర ఉంది, తోర ఉన్నమాట నిజమే. అందులో మట్టి ఉందనుకోండి, మట్టి ఉంటే కాళ్ళ నీరు బోధులోకి రాదు. అదేవిధంగా ఈ సహస్రానికి ఇక్కడికి ఒక నాడి ఉంది. ఎక్కడికి? హృదయించి, ఈ ఆధ్యాత్మిక హృదయంలోంచి సహస్రానికి ఒక నాడి ఉంది. అది ఎప్పుడూ మూసుకుపోయి ఉంటుంది. దాన్ని ఎవరైతే సాధన చేసి సాధన చేసి ఆ హృదయంలో అంతర్యామిగా ఉన్న ఆ ఈశ్వరుణ్ణి దయవల్ల మనం అది ఓపెన్ చేయగలిగితే, ఏది ఆ నాడి ఓపెన్ చేయగలిగితే ఇది సుఖ సముద్రం. అంటే కాళ్ళలోంచి బోధిలోకి వచ్చి తోమలో ఉన్న మట్టిని తీసేస్తే సడన్ గా వచ్చి కాళ్ళలో నీరు ఎలా బోధిలో ఎలా పడిపోతుందో, ఈ సహస్రంలోంచి ఈ హృదయంలోంచి సహస్రానికి వచ్చి అమృతనాడు మూసిపోయి ఉంది. అది ఎప్పుడైతే మనం ఓపెన్ చేయగలుగుతామో ఒక్కసారి పొంగి వరదొచ్చినట్టు ఈ సుఖ సముద్రం, ఈ శాంతి సముద్రం, ఈ ఆనంద సాగరం ఒక్కసారి పొంగి మన సహస్రాలను ముంచేస్తుంది. అప్పుడు మరణం ఏంటి, పుట్టుకేంటి, చావు ఏంటి, స్నేహితులేంటి, విరోధులేంటి, బంధువులేంటి? Water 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 everywhere. అది కాదండి, వర్షం కుంభవృష్టి కింద కురిసేస్తాననుకోండి, మెరకా పల్లం ఏంటి? నీరు తక్కువ ఉన్నప్పుడు మెరకా పల్లం, వర్షం అమితంగా కురిసేసినప్పుడు ఇంక మెరకా లేదు, పల్లం లేదు. అలాగే నీ సహస్రాలు హృదయంలో ఉన్నటువంటిది ఆ సుఖ సముద్రం, ఆ సాగరం, సుఖ సాగరం, అది ముంచి నీ సహస్రాలను ముంచేస్తాను. నీకు విరోధం ఏంటి, నీకు స్నేహితుడేంటి, ఒకడు తక్కువ ఏంటి, ఒకడు ఎక్కువ ఏంటి, ఒకడు మంచి ఏంటి, ఇంకోటి చెడ్డ ఏంటి, ఇవన్నీ పోతాయి, మెరకా పొలాలన్నీ పోతాయి. వాటర్ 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 ఎవ్రీవేర్. ఎటు చూసినా సముద్రం, ఎటు చూసినా నీరే, ఎటు చూసినా సుఖమే, ఎటు చూసినా శాంతే, ఎటు చూసినా ఆనందమే. నీకు ఆ చావు తాలూకు స్ఫురణ కానీ, ఆ లోకానికి స్ఫురణ కానీ నీకు రానే రాదు. వచ్చాక నిగ్రహించుకోవటం కాదు, రానే రాదు.